ప్రేమ నమ్మకమైన యేసునామములో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొంచెం ఆధ్యాత్మిక జీవిత సత్యాల్ని తెలుసుకుంటూ ఐక్యత అనే ప్రత్యేకమైన అంశం గురించి చర్చిద్దాం. అయితే చాలా విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి బైబిల్ చెప్తుంది కదా. నాలుక విషయంలో జాగ్రత్త, వినే విషయంలో జాగ్రత్త, ప్రభు రాకడదం ఎప్పుడూ తెలియదు కనుక మెలకువ ఉండి ప్రార్థించే విషయంలో జాగ్రత్త, ధర్మం చేసే విషయంలో మనుషులు కనపడకుండా రహస్యంగా చేసే అనుభవం కోసం జాగ్రత్త, అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త, అందరు మనుషుల విషయమే జాగ్రత్త, పరిశుద్ధమైన ప్రవర్తన భక్తితో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మరి సమయం విషయంలో జాగ్రత్త, భ్రష్టులం అవ్వకుండా జాగ్రత్త, దేవుని మర్చిపోకుండా జాగ్రత్త, ప్రార్థన వాక్యము సహవాసం ఎందు ఎడతెక్క ఉండటానికి జాగ్రత్త. అయితే మానవ జీవితం నిజంగా ఎంతో మరి ఉద్భుతప్రాయం అంటారు కదా. ఒలికి నీళ్ల వంటిదట, యుద్ధ దినముల వంటిది, నేతగా నాడి వంటిది, నీడ వంటిది, పరిగెత్తువాని దినముల వంటివి, కల వంటిది, పురుగు వంటిది, ఓటి కుండ వంటిది, ఊపిరి వంటిది, పొగ ఎగిరిపోవునట్లుండే ఉండే అనుభవం, మరి అడవి పువ్వు వంటిది, గొర్రెల కాపరి గుడిసె వంటిది, గడ్డి వంటిది, త్రాసు మీద ధూళి వంటిది. ఇవన్నీ బైబిల్ రెఫరెన్సెస్ అండి. మరి నీటి ఆవిరి వంటిది. అయితే మనం జాగ్రత్తగా వినాలి. భోజనంలో విషం పడితే ఎంత ప్రమాదమో చెవిలో పడితే కూడా అంతే ప్రమాదం అట. తినే భోజనం కూడా ఎంత జాగ్రత్తగా ఉంటామో వినే మాటల గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మన చెవులు గ్రహించే మాటల వల్ల మన స్వభావమే మారిపోవచ్చు. మంచి చెప్పేవారిని గౌరవించకపోయినా వారి మాటల్లో మంచిని గ్రహించాలి. మరి మరి చెడులు చెప్పేవారికి దూరంగా ఉండాలి. ఇది మనం మనం ఇవన్నీ మనం మెలకువలు పాటిస్తాం చాలా అవసరం. ఒక పాపానికి తావిస్తే ఒక పాపం అనేక పాపాలకు కారణం అవుతుంది. చివరికి పాపం చేయడం నీకు అలవాటైపోతుంది. జాగ్రత్త పడదాం. శ్రమల ద్వారా దేవుడు మనలో ఉన్న ధాన్యము పొట్టును వేరు చేసి నాణ్యత చూస్తాడు. శ్రమలోనే దేవుడు ప్రేమను పరి సంపూర్ణంగా చవి చూస్తాం. రేపు పశ్చాత్తాపడతా అని చెప్పకూడదు. ఈ రోజే మనం సరి చేసుకోవాలి. ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుడు నీకు చేసిన ఉపకారం గురించి thanks చెప్పకుండా ఉండకూడదు. నువ్వు ప్రార్థన చేయనప్పుడు హృదయం లేకుండా మాటలు ఉచ్చరించకుండా హృదయంతో ప్రార్థించడం నేర్చుకోవాలి. ఒక జాక్ పూనన్ అనే భక్తుడు చక్కటి అనుభవాలు చెప్పాడు. తండ్రిలో దేవుడు యేసును ప్రేమించేట్టు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను ఎల్లప్పుడూ ఆనందిస్తాను. బైబిల్ ఆధారంగా చెప్పాడు. దేవుడు నా పాపాలను క్షమించా కాబట్టి నేను అపరాధ భావంతో జీవించను. దేవుడు నన్ను పరిశుద్ధాత్మ నింపును కాబట్టి ప్రతి పనికి బలం కలిగి ఉంటాను. దేవుడు నా సరిహద్దులు నియమించాడు కాబట్టి తృప్తి కలిగి ఉంటాను. నా ఆజ్ఞల దేవుని ఆజ్ఞలన్నీ నా మేలు కొరకే కాబట్టి అన్ని గైకొనడానికి ఇష్టపడతాను. నన్ను ప్రభావం తీసే ప్రజలందరి మరియు సంఘటనలన్నింటినీ దేవుని చిత్తంలో ఉంది కాబట్టి దానికే నేను thanks చెప్పుకుంటాను. పాపం ఏం చేస్తుంది? పాపం అపరాధం చేస్తుంది, సైతాను నిరంకుశం చేస్తుంది, మరి క్రీస్తును శ్రమపడేవాడిగా చేసింది, శిక్ష అనివార్యం చేసింది, నరకం వాస్తవం చేసింది. కానీ దేవుడు రెండింతల ఆశీర్వాదం ఇచ్చే దేవుడు.
చెడుతనం విసర్జించిన వాడు రెండింతల ఆశీర్వాదం. యథార్థవంతుడు, న్యాయవంతుడు, అరుణోదయం లేచినవాడు, నిత్యం ప్రార్థించేవాడు, శ్రమల్లో స్తుతించేవాడు, మేలు చేసే గుణం కలిగినవాడు, ఓర్పు కలిగినవాడు, స్నేహితుల కొరకు ప్రార్థన చేసేవాడు. మరి ఈ రకంగా ఉండే వాళ్ళందరికీ రెండింతల ఆశీర్వాదం ఉంటుందని మనం గ్రహించుకోవాలి. అసలు ఐక్యత అంటే ఏంటి? బైబిల్ ఏం చెప్తుంది? మాకు ఐక్యత ప్రార్థనలో వాడతాం ఎక్కువ, కానీ కలిసి చేసే పని ఐక్యత. అన్ని వాక్యానుసారంగా కాదు. కానీ యూదా ఇస్కరియోతు కూడా ఎవరితో కలిశాడు? ఆ మరి శత్రువులైన మతాధికారులతో కలిశాడు. అది ఐక్యత కాదు. సిలువ వేయబడే రోజుల్లో హేరోదు పిలాతు పిలాతు కలిసిపోయారు. అది శత్రు శత్రువులు కలిసిపోవడం, అది ఐక్యత కాదు. మోషే ఒక్కడి నాయకత్వంలో కోరహు సమకుడు వ్యతిరేకంగా వాళ్ళను వ్యతిరేకించారు. పౌలు సీలలు కలిసి పాడారు, అది ఐక్యత. మరి సౌలు తరంపడినప్పుడు దేవుడు ఏర్పరిచిన దావీదుకు యోనాతాను సహకరించాడు, అది ఐక్యత. మంచి పని కోసమే రెండు లేక కొందరు కలిసి చేసేటువంటి దాన్ని ఐక్యత అంటారు. మనం మనసే ఏక మనస్సు, యేసు మన మనస్సుతో మన మనసు కలిపిపోవాలి. చెడ్డ మనసుతో ఒప్పందం కాంది ఐక్యత. దేవుని ప్రేమను ఎరిగి క్రీస్తు మనసు కలిగి ఆత్మబంధముచే బంధింపబడి దేవుని ఉద్దేశం కొరకు కొనసాగే ప్రక్రియే అది ఐక్యత అని మనం గుర్తుంచుకోవాలి. మరి స్త్రీలంతా కలిసి ప్రార్థించాలి. మరి ఎక్కువ ఎక్కువ చేయాలా తక్కువ చేయాలా, తలనొప్పి వస్తుంది అని చలాచదరు అయిపోయారట. అది కాదు అక్కడ. మరి వాక్యానుసారమైన ఐక్యత అంటే ఏంటి మనం తెలుసుకుందాం. అది మోటివేషన్, క్రీస్తు ప్రేమ, ఆత్మబంధంగా ఉండాలి, క్రీస్తు మనసు కలిగి ఈ మూడు మనసులు కలిసి ఉండాలి. ఐక్యతలో కొన్ని డైమెన్షన్స్ ఉన్నాయి, కోణం ఉంది. కుటుంబ ఐక్యత, మనం పనిచేసే స్థలంలో ఐక్యత, చర్చి యూనిటీ. మూడు అనుభవాలు చాలా జాగ్రత్తగా మనం పాటించాలి. కుటుంబంలో ఐక్యత, పనిలో ఐక్యత, అయితే సంఘంలో ఐక్యత. ఈ కుటుంబంలో ఐక్యత లేకపోతే సంఘంలో ఐక్యతగా ఉండలేము. కుటుంబంలో ఆరంభంగా మన కుటుంబంలో నవ్వుల పాలు అయిపోతాం. కుటుంబంలో ఐక్యత లేకపోతే అబాస్ పాలు అయిపోతాం. సంఘంలో ఐక్యత లేకపోతే ఉమ్మి పాలు అవుతాం. మళ్ళీ చెప్తాను, కుటుంబంలో ఐక్యత లేకపోతే నవ్వుల పాలు, ఉద్యోగంలో లేకపోతే అబాస్ పాలు, సంఘంలో లేకపోతే ఉమ్మి పాలు అయిపోతాం. అయితే ఐక్యత లేని సంస్థ అబాసు పాలు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి అన్నయ్య సభ్యురాలు కూడా అబద్ధమాట ఐక్యతగా నెగిటివ్గా ఆలోచించారు. అది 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 కాదు. దేవుని ప్రేమలో కలిసి క్రీస్తు హృదయము కలిగి ఆత్మబద్ధమైన ఆలోచనలు కలిగి ఉండేది అది ఐక్యత. యేసు ప్రభు మన మధ్య ఉంటే ఎలా మాట్లాడేవారో ఆలోచిస్తే సమస్యలు చాలా పరిష్కారం అయిపోతాయి. బైబిల్లో వాగ్దానం ఉంది, నీ ఇంటి వారు రక్షింపబడాలి, ఎంట కలిసి రెచ్చగలవాలి కదా. తిమోతి తీతుకులో కూడా సంఘ ఐక్యత కొనసాగించే నాయకత్వంలో ఐక్యత కుటుంబంలో ఆరంభించి తన ఇంటి వారిని బాగుగా ఏలువాడు, బాధ్యత కలిగి సంరక్షించేవాడై ఉండాలి. విశ్వాసం గల పిల్లలు గలవాడై ఉండాలి. సంఘంలో కొనసాగే ముందు కుటుంబంలో కట్టుకోవాలి. కుటుంబంలో, వృత్తిపరంగా, సంఘంలో కూడా ఐక్యత మనం పాటించే వారంగా ఉండాలి. Reasons for unity. మరి యోహాను పదిహేడు పదకొండులో మీరు లోకంలో ఉన్నారు, మనం ఏకమైన లాగున వారును ఏకమై ఉండాలని క్రీస్తు చక్కటి ప్రార్థన చేశాడు. ప్రభు ప్రార్థనలో ఒక చక్కటి అంశం అది. సిలువకు వెళ్ళక ముందు పెద్ద సుదీర్ఘ ప్రార్థన చేశాడు. ప్రభు సిలువ బాధకై వరి కావలేదు, కానీ మన ఐక్యత కోసమే ఎక్కువ తాపత్రయపడ్డాడని మన బైబిల్ బోధిస్తుంది. ఆఖరి పొడుగైన ప్రార్థన ఐక్యత ఆధారంగానే చేశాడు. గతంలో ఉదయాన్నే ప్రార్థించేవాడు యూనిటీకి స్పష్టీకరించాడు. ఐక్యత లేని ప్రార్థన చేస్తే ప్రభు ప్రార్థనకు ఎదురు తిరిగిన వారమైనట్టుంటాం. కాబట్టి అగస్టిన్ తల్లి ప్రార్థించే వేళలో పక్క గదిలో వ్యభిచారం చేసేవాడు, తర్వాత పట్టుబడ్డాడు అనుకోండి, ప్రార్థన కొట్టుకుపోయానని చెప్తాడు తల్లి ప్రార్థనలో. తర్వాత సిగ్గుపడి ఐక్యతలో ఉంటేనే మరి అనైక్యత మనం దూరం చేసుకుంటూనే ఉండాలి. యోహాను పదిహేడులో వాక్యం వల్ల నాయందు విశ్వాసం ఉంచి వారందరూ వారు ఏదో వారు లోకంలో లేకుండా నాతో ఉండేటట్టుగా ఉండమని క్రీస్తు దేవుణ్ణి వేడుకున్నాడు కదా. మరి కులాల వారిగా సపరేట్ అయ్యే సంఘాలు ఎన్నో దుఃఖకరంగా ఉంటున్నాయి. ఐక్యత కాపాడుకోలేని వారిలో స్వార్థము, అహంకారం పనిచేస్తాయి. ఈ రెండు అవలక్షణాలు ఉంటే ఐక్యత కాపాడుకోలేము. యోహాను పదిహేను ఐదు ఆరులో ఏకభావం కలవారే ఏక ఏకగ్రీవం కలిగి ఉండుట దేవునికి మహిమకరము. ఐక్యతలో జీవించట ఎటువంటి అనుభవం మహిమకరంగా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. వాక్యానుసారంగా వాదం పెంచుకొని విడిపోతా ఉంటారు. ఫిలిప్పీ రెండు రెండు ఏక మనసు కలిగినట్లు ఏక ప్రేమ ఏక భావము ఉన్నప్పుడు సంతోషం ఉంటుందండి. ఏక మనసు, ఏక ప్రేమ, ఏక భావం ఉంటే ఆనందం ఉంటుంది. ఐక్యత క్రీస్తు కోరుకున్నాడు, అది లోకానికి సాక్ష్యం. ఐక్యత కలిగి ఉండుట దేవునికి మహిమకరము. ఏక మనసు, ఏక ప్రేమ, ఏక భావము అనేది మనం ఎప్పుడు మరువు రాదు, అది ఆనందం కలిగిస్తుంది. అదే చక్కటి వాక్యం నూట ముప్పై మూడో కీర్తనలో సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. సిలువ గురించి ఆలోచించక సీరియస్ గా మరి ఐక్యత గురించి ఆలోచించిన దేవు క్రీస్తు యొక్క ఆలోచనను మనం ఆధారం చేసుకుని ఐక్యత కలిగి ఉండటానికి తాపత్రయపడదాం. సాక్షార్థంగా ఉండాలి, మహిమపరచాలి, ఈ అనుభవాలు కలిగి ఉండాలి. విశ్వాసులంతా ఆనందించాలి, దుఃఖంతో పనిచేయకూడదు. ఐక్యత అది మేలుకరము, మనోహరము. ఐక్యత కొనసాగాలి. అది పునాదులు, ప్రమాణాలు. తండ్రి ఏకమైన లాగున అని చెప్పారు. తండ్రి పరలోకంలో, కుమారుడు భూలోకంలో, ఎక్కడున్నా ఇద్దరు ఒకటే, ఒకే భావంతో ఉన్నారు, సహవాసం కలిగి ఉన్నారు. ఎఫెసీ రెండు పద్దెనిమిదిలో ఆయన ద్వారానే, ఆయన క్రీస్తు ద్వారా ఉభయము ఒకే ఆత్మ యందు బంధింపబడ్డామన్నారు. ముగ్గురు వ్యక్తులైనా కనబడేది ఒక్కటే, తండ్రి తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు ఒక్కరే. అశోక స్తూపంలో నాలుగు పటాలున్నా మూడు కనబడతాయి, మూడు సింహాలు. అదే రకంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మలు మనకు కనబడుతూ ఉంటారు. ఐక్యత ప్రమాణం దేవుడే. తత్వానికి భిన్నంగా ఏమి మనం ఉండి చేయకూడదు, అతికిపోవాలి. మరి ఓల్డ్ టెస్టిమెంట్ లో మరి కుమారుడు ఆత్మ పనిచేశారు, వ్యవహరించారు. మరి న్యూ టెస్టిమెంట్ లో తండ్రి ఆత్మ రెండు పనిచేశారు, మానవులతో వ్యవహరించారు. అంత్యకాలంలో తండ్రి కుమారుడు ఆత్మ, ఆత్మ పనిచేసేటప్పుడు తండ్రి కుమారుడు సహకరించారు. ఈ రకంగా మరి ఓల్డ్ టెస్టిమెంట్ లోనేమో కుమారుడు ఆత్మ, మరి ఓల్డ్ న్యూ టెస్టిమెంట్ లోనేమో తండ్రి ఆత్మ, అంత్యకాలంలోనేమో తండ్రి కుమారుడు పనిచేయడం ఆత్మతో గమనిస్తాం. కాబట్టి ఇవన్నీ గమనించుకుంటూ మనం ఆత్మతో దేవునితో ఐక్యమై మరి మనుషులతో ఐక్యతతో జీవిస్తూ దేవునికి మహిమకరంగా ఆనందకరంగా ఉండటానికి ప్రయత్నిద్దాం. మరి దేవుని సంఘంలో మాదిరి ఐక్యత, అపోస్తుల బోధ ఎందు, సహవాసమందు, రొట్టె విచ్చుట యందు, ప్రార్థన యందు ఐక్యత ఉన్నది కదా, అది మనం ఎప్పుడూ మర్చిపోరాదు. అయితే ఆది క్రైస్తవులు ఆరంభించింది క్రొత్త క్రైస్తవులు అనుసరించకపోతున్నారు. నాలుగు అనుభవాలు లేకుండా దైవనీతి నిర్ణయించలేము. ఏ మరి మా ఎప్పుడైతే చర్చికి రాలేకుండా ఎందుకుంటామంటే ఊళ్ళో లేకపోతే, లేకపోతే బెడ్ రిడన్ అయితే మంచం మీద ఉంటే అప్పుడు తప్ప మిగిలిన టైంలో క్రమం పాటించడం చాలా అవసరం. కలిసి ప్రార్థించాలి, కలిసి ఆరాధించాలి, వాక్యం వినాలి, రొట్టె విచ్చుటలో పాల్గొవాలి. అటువల్ల అప్పుడే మనం ఆత్మలో ఎదగలము, ఇతరులకు సాక్ష్యం ఇవ్వగలము. ఏక మనస్కులై ఉండే అనుభవాలు కావాలి. ఏక మనస్సు కలిసి వాక్యం విన్నారు, కలిసి రొట్టె విరిచారు, కలిసి ప్రార్థించి ఏక మనసు కలిగి ఉన్నారు. సంఘం ఎవరికి? అందరికీ. పునాదులు దేవుడే. మరి ప్రతి వాడు శక్తి కొలది స్పందన ఒకే హృదయంతో ఉంటూ ఐక్యత కలిగి మరి దేవుడు చెప్పేటువంటి ఒకే రీతిగా మరి అన్ని అనుభవాల్లో విధేయత కలిగి ఉండాలి. పౌలు శరీరంలో అవయముల అన్ని అవయవాలు ఎలా విభిన్నంగా పనిచేస్తాయో అలాగే మనం కూడా మరి అన్ని అవయవాలుగా మనం ఉంటూ శిరసైన క్రీస్తుకు లోబడే వారంగా పర్పస్ ఒక్కటే కాబట్టి హృదయంలో విభేదించకుండా ఆ ఐక్యతతో కలిగి ఉండి నాలుగు అను అంశాల్లో కూడా ఉండాలి. మరి ఇంకొక భక్తుడు కూడా ఐక్యత గురించి చక్కటి మాటలు చెప్పాడు. నూట ముప్పై మూడో కీర్తనలో సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఆత్మ కలిగించే ఐక్యత అవసరం. పరిశుద్ధాత్ముడే ఆ ఐక్యత ఇస్తాడు కాబట్టి అది ఎలా ఉంటుంది అంటే చక్కగా దాని పక్క కింద మా భాగంలో ఏమని తెలుసా, తల మీద పోయబడిన అహరోను గడ్డం మీదుగా పరిమళ తైలం వలె ఉంది, హెర్మోను మంచు వలె ఉంటుంది, సియోను కొండ నుండి వచ్చు హెర్మోను మంచు వలె ఉంటుంది. తల మీద గడ్డ మీదకి వస్తే గడ్డ ఉంటే ఆ నూనెంతా ఆ గడ్డలో కలిసిపోద్దండి. అలా కలిసిపోయిన అనుభవం. తర్వాత సియోను కొండపై మంచు కురిస్తే అంతా ఒకటిగా కనిపిస్తుంది కదా, అది పరిశుద్ధాత్మను సూచిస్తుంది. ఆ రెండు అనుభవాలు ఆలోచిస్తే చాలా ఆశ్చర్యకరమైన అనుభవాలు. ఇటు ఐక్యత కలిగించే అనుభవంలో మనం ఆత్మ కలిగించే ఐక్యతతో సమాధాన నూట ముప్పై సమాధాన బంధంతో కలిసి ఏడు విషయాలు ఐక్యత కలిగి ఉండాలంట. కానీ ఒక్క విషయం మాత్రం తీరిగ్గా ఆలోచిద్దాం. శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే, ప్రభు ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, తండ్రి అయినా దేవుడు ఒక్కడే, నిరీక్షణ ఒక్కటే, బ్యాప్టిజం ఒక్కటే. ఈ ఏడు అనుభవాల్లో ఐక్యత ఉండాలండి. మళ్ళీ చెప్తాను, శరీరం ఒక్కటే, ప్రభు ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, తండ్రి అయిన దేవుడు ఒక్కడే, నిరీక్షణ ఒక్కటే, బ్యాప్టిజం ఒక్కటే. వీటన్నిటిలో కూడా మనకు ఐక్యత సంపాదించుకోవాలి. పరిశుద్ధాత్మ కొంత ఐక్యపరచాలి. ఈ అందరికి కూడా పరిశుద్ధాత్మ యొక్క ఐక్యత అనుభవాలు తెలిసి ఉండాలి. శరీరం ఒక్కటే. ఎఫెసీ రెండు పదిహేనులో ఇద్ద మరి ఇద్దరిని నూతన పురుషునిగా ఏకశరీరంగా చేసి దేవునితో సమాధానపరచుడుగా ఆయన శిరస్సుగా ఉండాలి. శిరస్సు చక్కగా ఉంటే కదండి అన్ని అవయవాలు అతుకుపడుతూ ఉంటాయి. శిరస్సు లేకుండా ఉంటే మొండి ఉండదు కదా. శిరస్సు క్రీస్తే. మన తలకాయ తీసేసి క్రీస్తుని పెట్టుకుంది అన్నిటికీ ఆయన చిత్తానుసారంగా బ్రతికితేనే క్రైస్తవ జీవితంలో మనం ఉన్నతమైన స్థాయికి రాగలం. శిరస్సును హత్తుకుని పోషింపబడుట అదే క్రీస్తు శరీరము. ఆయన శరీరంలో భాగాలు మనం. మరి కాపరి అధికారిగా ఉంటే గొర్రెలు సంఘంగా ఉంటాయి. ఆ శరీరముకి శిరస్సులాగా క్రీస్తు సంఘం, క్రీస్తు ఉండాలి. సంఘము ఏక అవయవాలు అన్నీ కూడా కలిసి పనిచేయాలి. క్రీస్తు శిరసే కావాలి. అది కావాలంటే మనం ఆధిపత్యం ఆయనకు అప్పచెప్పుకోవాలి. ఆయన ఆయనకి యస్మాన్ లాగా ఉండటం మనకు అవసరం. నీ చిత్తమే సిద్ధించాలి. క్రీస్తు గెత్సెమనేలో కూడా అదే మాట చెప్పాడు, నీ చిత్తమే ప్రభువా అని. కానీ తన సొంత చిత్తాన్ని ఎప్పుడూ కోరుకోలేదు. బాధలో కూడా ప్రభు చిత్తానికే ఆ అధికత ఇచ్చాడు. దురాశ మరణం, లోకానికి మరణం చేసి స్వార్థానికి మరణం. క్రైస్తవ జీవితం అప్పుడే నిజమైన క్రైస్తవ జీవితం కాగలదు. ప్రభువా అని చెప్పుడు కాదు, జీవితంలో ఆయన సమన్వయించుకుంటూ ఆయనకు అధికారానికి మనం ఓడిపోతూ ఆయన గెలవాలి. అది మన ధ్యేయం. నాకు రాజుగా మారాలి. పాస్టరు మరి అధికారిగా ఉంటాడు, కానీ మనం లోబడతాం. కానీ పాస్టర్ కూడా క్రీస్తుకు లోబడేవారిగానే ఉండటం చాలా అవసరం. క్రీస్తు క్రీస్తు మన జీవితంలో రాజుగా ఉండాలి. ఆయన సింహాసనం మీద అధికారిగా మన మధ్య ఉంటేనే ఆయన అధిపతి కాదు. అతిథి అంటున్నామా? Christ is head of the house అంటున్నా, తప్పు అది. అతిథి కాదు, ఆయన అధికారి. మరి క్రీస్తు మనకి బర్త్డేస్కి మరణాలకి ఆహ్వానించుకునే వారిగా కాదు, ఈ ప్రతి ఫంక్షన్కి అతిథిగా ఉండటం కాదు. క్రీస్తు మనలో భాగమైపోవాలి. క్రీస్తు మనకు శిరస్సుగా ఉండిపోవాలి. ఆయన మరి ఏ రకమైన రక్షణానుభవంలో స్థిరపడిన తర్వాత ఆయనలో ఐక్యతగా ఎదగటానికి మనం చూడాలి. పందికి స్నానం చేసినంత మాత్రాన బాగుపడుతుందా? బ్యాప్టిజం తీసుకున్నంత మాత్రాన బాగుపడతామా? క్రీస్తులో ఎదగాలి. ఒక గొర్రెగా మారగలుగుతుందా పంది? అలా కాదు. క్రీస్తులో మనం క్షణ క్షణము దినదినము సరి చేసుకుంటూ ఎదగాలి. మారు మనసు లోకానికి మరణించటమే కదా అర్థము. మారు మనసు అంటే లోకానికి మరణించటం. మారిన వారు కాదు, లోకానికి పాపానికి మరణించిన వారే కావాలి. మారిపోయామంటాం కాదు, లోకానికి పాపానికి మరణించిన వారే మారుమనసు పొందినవారు. మరణంలో మరి ఆయన మరణం పాలివారంగా కావాలి. అందరి కొరకు ఆయన మరణించాడు. పాపం జీతం మరణము. మరి మార్పు అనేది మన జీవితాల్లో కనబడాలి. పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో మనం ప్రేమించాలి. నా అనే ఆలోచనలో మారాలి. ఎలారా మేము ఏం చేయాలని పేతురు కూడా ప్రసంగం చేసినప్పుడు మీరు మారుమనసు పొందాలని చెప్పాడు అక్కడ. అదే మనకు కావాలి. అని నీటి బ్యాప్టిజం, ఆత్మ బ్యాప్టిజం కూడా మనకు అనుభవం కావాలి. అది చేతులు ఊపితే గట్టి గట్టి పాడితే కాదు, పైనుండి వచ్చే శక్తి వరకు కనిపెట్టాలి. ఆయన ఆత్మతో నింపబడాలి. ఆత్మ కలిగించే ఐక్యత కాపాడుకోవాలి. విశ్వాస పరిమాణం చొప్పున మనకి ఇచ్చేటువంటి ఆ అనుభవాలన్నింటిలో కూడా ఆయన మరి శిరస్సు కింద పనిచేస్తూ పరిచర్లు వేరువేరుగా ఉంటాయి. ఐక్యత సమాధానం కలిగించి ఒకరినొకరు సహించుకోవాలి. శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే, నిరీక్షణ ఒక్కటే. అందరికి పైన వాడు, అందరిలో ఉన్నవాడు, తండ్రి ఒక్కటే, అందరిలో వ్యాపించి ఉన్నాడు. కాబట్టి మనం ఈ ఐక్యతను మనం కాపాడుకునే అనుభవంలో శ్రద్ధ వహిద్దాం, క్రీస్తు కొరకు జీవిద్దాం. అట్టి కృప మనందరికీ ఐక్యత కలిగించే అనుభవాలు మనకు కావాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నానండి. మీరు గతంలో ఉండే ఆ సందేశాలన్నింటినీ మీరు డిలీట్ చేసుకోండి, లేకపోతే సేవ్ చేసుకోండి. మీరు సాధ్యమైనంత మట్టుకు ఏదో ఒక పని చేసుకుంటూ కూడా ఒక రెండు మాటలైనా వినటానికి ఆసక్తి చూపాలని నేను ప్రార్థనాపూర్వకంగా కోరుకుంటూ ముగిస్తున్నానండి. ఆమెన్.